Siddipet ఆడబిడ్డలు చాలా తెలివి కల వాళ్ళు. నలభై ఏళ్ళుగా ఎన్ని ఉపన్యాసాలు విన్నారో, ఎన్నెన్నిసార్లు ఓట్లు వేసిండ్రో వాళ్ళకు మొక్కాలి. ఒక చిన్న సవరణ, రాణి రుద్రమ గారు ఇప్పటిదాకా నరేంద్ర మోడీ గారికి ఎందుకు ఓట్లు వేయాలి మంచిగా ఒలిసిపెట్టినట్టు చెప్పింది. కానీ ఒక్క మాట పదే పదే చెప్పింది, నరేంద్ర మోడీ గారు ఇచ్చింది కాబట్టి అని చెప్పి పదే పదే చెప్పింది. ఆ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఇక్కడ ఉన్న కేసీఆర్ నేనిచ్చినా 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 అంటాడు కాబట్టి, కాదు కాదు మోడీ గారు కూడా ఇచ్చిందని చెప్పాల్సి వచ్చింది. కానీ మోడీ గారు ఎప్పుడు కూడా నాకు తెలిసి నేను ఈ దేశానికి సేవకుని తప్ప నేను ఓనర్ని కాదు అని చెప్తాడు నరేంద్ర మోడీ గారు. నేను ఇల్లు కట్టించిన ఎప్పుడు చెప్పలే, నేను రోడ్లు వేయించిన అని చెప్పి ఎక్కడ చెప్పలే, నేను ప్రపంచానికి వ్యాక్సిన్ అందించిన అని ఎక్కడ చెప్పలే. నా దేశం నూట నలభై కోట్ల ప్రజలు నన్ను నిండు మనసుతో ఆశీర్వదించి ప్రధానమంత్రి పదవి కట్టబెడితే నా దేశ గౌరవాన్ని, నా దేశ గొప్పతనాన్ని ప్రపంచ పటం మీద ఆవిష్కరించేటువంటి సత్తా సంతరించుకున్నదని మాత్రం చెప్తాడు. ఇప్పుడు ఒకప్పుడు భారతదేశం అంటే పేద దేశం, ఎదుగుతున్న దేశం, ఇప్పుడిప్పుడే బాగుపడుతున్న దేశం గతములో. కానీ ఇవాళ భారతదేశం ఎదిగిన దేశం, భారతదేశం అభివృద్ధి చెందిన దేశం, భారతదేశం ప్రపంచ దేశాలను ఆదుకుంటున్న దేశానిగా ఎగిరింది, ఎదిగింది. మొన్న శ్రీలంకకు ఆపదొస్తే నేనున్నా అని చెప్పి ఆదుకున్నాడు. నేపాల్కు ఆపదొస్తే నేనున్నా అని ఆదుకున్నాడు. మొన్నటిదాకా మన మీద కాలు దువ్విన పాకిస్తాన్ మన గిలగిల కొట్టుకుంటా అంటే నేనున్నా అని చెప్పి సాయం అందించిన దేశం భారతదేశం.
అంతేకాదు అంతేకాదు మనకు బయట దేశం వాళ్ళు చెప్తా ఉన్నారు ఒక మాట, ప్రపంచానికి ఏదైనా అవసరం పడితే ఆ దేశాన్ని ఆదుకునే శక్తి భారతదేశానికి ఉంది, కానీ భారతదేశానికి అవసరం వస్తే ఆదుకునే శక్తి ఏ దేశం లేదని చెప్పి చెప్పిండు. నిజంగానే మనకనుక కరువు వస్తే మనకు అన్నం పెట్టగల శక్తి ఎవరికైనా ఉందా? మనకైనా వ్యాక్సిన్ అవసరం ఉంటే ఇచ్చే సత్తా ఎవరికైనా ఉందా? నూట నలభై కోట్ల జనాభా ఇవాళ ప్రపంచంలో చైనా కంటే కూడా జనాభా పెరిగిపోతున్న దేశం భారతదేశం అని చెప్పే విషయం మనం మర్చిపోవద్దు. గా దేశంలో ఎన్ని రాష్ట్రాలు, ఎన్ని భాషలు, ఎన్ని సంస్కృతులు, ఎన్ని సాంప్రదాయాలు, ఎన్ని కులాలు, ఎన్ని వైవిధ్యాలు, ఇన్ని రకాల దేశములో అందరి మనసు గెలిచిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు గుజరాత్కు పోయినా మా బిడ్డే అంటాడు, ఇవాళ కర్ణాటక పోయినా మా బిడ్డే అంటారు, తెలంగాణ పోయినా మా బిడ్డే అంటారు. మొన్ననే ఒకసారి మాట్లాడుతూ పోయిండు, తెలంగాణ ప్రజలారా అని చెప్పి సంబోధిస్తున్నప్పుడు పులకించిపోయింది తెలంగాణ. కానీ ఒక్క రెండు విషయాలు మాత్రం చెప్పిపోతున్నా. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అంటే నాటి తెలంగాణ రాష్ట్ర సమితి వాళ్ళకు మనం ఈ ఎంపీ ఎన్నికల్లో ఓటు వేస్తే ఏమవుతుంది? ఏమవుతుంది? ఏమి కాదు. వాళ్ళకు ఒకవేళ ఓటేస్తే, ఎమ్మెల్యే ఎన్నికలలో ఓటేస్తే కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతుండొచ్చు, కానీ ఇక్కడ భారతీయ బీఆర్ఎస్ పార్టీ కనుక ఓటు వేస్తే ఏమీ రాదు, ఏమీ రాదు, పైసా లాభం లేదు. అందుకే బీఆర్ఎస్ పార్టీకి మాత్రం ఓటు వేయొద్దు. రెండు, కాంగ్రెస్ పార్టీ, దాని గురించి ఒక ఐదు నిమిషాలు చెప్తా. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కనుక ఓటు వేస్తే నిజంగానే అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చే ఆస్కారం ఉందా? బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది? అధికారం ఉంటేనే ప్రజలకు సేవ చేస్తాము అంటది. మరి ఢిల్లీలో అధికారం లేని కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే వస్తాయా రోడ్లు, వస్తాయా రైల్వే లైన్లు, వస్తాయా రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ, వస్తాయా నీకు గ్యాస్ కనెక్షన్లు, వస్తాయా నీకు నిధులు? మీకు తెలుసా అమ్మా, నేను నేను కూడా ఇంతకుముందు హరీష్ రావు గారు ఆర్థిక మంత్రి ఉండే, అంతకంటే ముందు నేను ఆర్థిక మంత్రిని. ఈ దేశంలో బంగారం కుదవబెడితే తప్ప జీతాలు ఇవ్వని పరిస్థితి ఒకనాడు ఉండే.
చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు మన దేశంలో ఉన్న బంగారాన్ని కుదబెట్టి డబ్బులు అప్పు తెచ్చుకొని బతికినాం మనం. ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అప్పులు లేకుండా, అలాంటి అప్పులు లేకుండా ఇవాళ విదేశీ మారక నిల్వలు పెరిగి ఎదుగుతున్న దేశంగా భారతదేశం ఎదిగింది. కాంగ్రెస్ పార్టీ గా పనిచేస్తే ఇవాళ మోడీ గారు ఈ పని చేసింది కాబట్టి నేను అంటున్నా, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అప్పుల కొంప తప్ప, అప్పుల కొంప తప్ప, అడక్క తినుడు తప్ప మనకేం ఒరిగే ఆస్కారం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా మనం ఓటేస్తే మన రాష్ట్రానికి వచ్చే లాభం లేదు. ఇవాళ మూడో మాట మూడో మాట మీరు ఆలకించండి. మొన్న ఎన్నికలైనప్పుడు ఇంతకుముందు అనేక మంది వక్తలు చెప్పిండ్రు, ఏమిస్తా అని చెప్పిండు? ఏ కేసీఆర్ ఇచ్చే పెన్షన్ రెండు వేలే. ఓ ఆడబిడ్డలారా, గెలిచిన తెల్లారే సంతకం పెడతా, భర్తలు చనిపోయిన వాళ్లకు, ముసలి వాళ్లకు, భర్తలు వదిలిపెట్టిన వాళ్లకు ఎంత ఇస్తా అని చెప్పిండు పెన్షన్? నాలుగు వేలు వచ్చినాయా? ఎందుకు రాలే? ఎన్ని నెలలు అవుతుంది వచ్చి? మూడు నెలలు అవుతుంది, మూడు నెలలు అవుతుంది. కానీ ఆ పెన్షన్ల ఊసు లేదు. ఉత్తగా తూతూ మంత్రానికి దరఖాస్తు తీసుకుని తప్ప పెన్షన్లు అయితే వచ్చే ఆస్కారం లేదు. నాకు తెలిసి ఆర్థిక మంత్రిగా, తెలంగాణ ఆర్థిక మంత్రిగా పనిచేసేవాడు చెప్తున్నా, ఇవాళ నా ఆడబిడ్డలకి నెలకి ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయల భృతి ఇస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? ఈ పెన్షన్లు కాకుండా కూడా నా ఆడబిడ్డలకి రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకిస్తా అని చెప్పిండా రేవంత్ రెడ్డి? చెప్పిండా? ఇచ్చిండా? ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? మహిళా సంఘాలకు పది లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇస్తా అని చెప్పిండా? ఒక్క బస్సులో ప్రయాణం తప్ప ఏది రాలే. నేను మొన్న ఛాలెంజ్ చేసి చెప్పిన, కాంగ్రెస్ పార్టీ కనుక నా ఆడబిడ్డలకు ఇచ్చిన హామీలు కనుక అమలు చేస్తే రాజకీయాల నుంచి తప్పకుండా అని చెప్పిన, రాజకీయాల నుంచి తప్పకుండా అని చెప్పిన. ఇవాళ మీ కేసీఆర్ గురించి బాగా తెలుసమ్మా, నేనే తురుముగాని అంటాడు కదా కేసీఆర్, నాకంటే గొప్పడు ఎవరు అంటాడు కదా కేసీఆర్. గా కేసీఆర్ గా కేసీఆర్ గారు లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండా? చేసినాడే. హామీ ఇచ్చి మళ్ళీ ఎన్నికలకు పోతే ప్రజలు చీకొడతారని చెప్పి, ఓట్లు వెయ్యరని చెప్పి, ఊళ్ళలోకి రానియడని చెప్పి రింగ్ రోడ్ అమ్ముకున్నాడమ్మా. రింగ్ రోడ్డు రింగ్ రోడ్ అమ్ముకుంటే ఎన్ని పైసలు వచ్చినాయి? ఏడు వేల ఆరు వందల కోట్లు, ఏడు వేల ఎనిమిది వందల కోట్లు వచ్చినాయి. హైదరాబాద్లో భూములు అమ్ముకుంటే ఓ పది పన్నెండు వేల కోట్లు వచ్చినాయి. అవి మొత్తం తీసుకొచ్చి బ్యాంకులో కడితే వడ్డీకి సరిపోయినాయి తప్ప అసలు తేరిందా? తేరిందా? మరి లక్ష రూపాయలు రుణమాఫీ కేసీఆర్ చేయకపోతే గీ రేవంత్ రెడ్డి గీ రేవంత్ రెడ్డి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తారు రైతులకు, అవుతుందా? మరి ఏ ఎందుకు ఇచ్చినట్టే? తనది కాకపోతే ఢిల్లీ దాకా దిగమంటున్నది. రేవంత్ రెడ్డి ఎందుకు ఇచ్చిందంటే వచ్చేది లేదు, ఇచ్చేది లేదు, ఓ గుట్టకో ఇంటికి కడతా, వస్తుందా, వస్తే గుట్ట వస్తుంది, లేకపోతే పోద్దని చెప్పి. నాకు తెలిసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాను కానీ రేవంత్ రెడ్డి పార్టీ అధికారంకి వస్తుందని చెప్పి ఎక్కడ అనుకోలే. అనుకోని ఉంటే గిన్ని హామీలు ఇచ్చేటోడు కాదు. రేపు వడ్లు పండుతానాయి, రేపు వడ్లు పండుతానాయి ఏమిస్తా అని చెప్పిండు? కింటాలకి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పిండు. చెప్పిండా లేదా? రేపు చూడాలి మనం. రైతులకు రైతులకు మూడు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి. ఇస్తాడా? మూడు లక్షల రూపాయలు. ఇవన్నీ చేసి చూస్తూ ఉంటే నాకు తెలిసి జీతాలు, ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేక కొన్ని జిల్లాలకు ఫస్ట్ వీక్లో, కొన్ని జిల్లాలకు రెండో వారంలో, కొన్ని జిల్లాలకు మూడో వారంలో జీతాలు ఇస్తున్నమాట వాస్తవం కాదా? మనకొచ్చే పెన్షన్లు ఫస్ట్ వీక్లో వస్తుంది వస్తుండేనా? మనకొచ్చే పెన్షన్లు కూడా ఈ నెల పెన్షన్ వచ్చే నెల దృష్టికి వచ్చింది. బిల్లులు లేక సర్పంచులు అనేక గ్రామాల్లో వేసిన సిమెంట్ రోడ్లకు, కట్టిన మోరీలకు బిల్లులు రాకపోతే కిరోసిన్ డబ్బాలు పోసుకొని ఆత్మహత్య చేసుకున్నారు సర్పంచ్. చూడలేదా మనం? అనేక మంది సర్పంచులు, ఎంపీటీసీలు మాకు బిల్లులు రావట్లే అని చెప్పి ఆత్మహత్య చేసుకున్న చరిత్ర కారకులు కాదా? నేను అంటున్నా, గా పరిస్థితి ఇక్కడ ఉంటే గిన్ని హామీలు ఇచ్చింది కాంగ్రెస్ వాడు. నేను ఒక్కటే మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఇప్పటికే నరేంద్ర మోడీ గారి గురించి అనేక విషయాలు చెప్పిండ్రు, కానీ ఒక్క మాట, ఆ నరేంద్ర మోడీ పేదింటి బిడ్డ, ఆయన దొర ఇంటి బిడ్డ కాదు, పేద ఇంటి బిడ్డ నరేంద్ర మోడీ. వాళ్ళ అమ్మ పది ఇండ్లల్లో అంట్లు తోముతే పెరిగిన బిడ్డ నరేంద్ర మోడీ. వాళ్ళ నాన్న రైల్వే ప్లాట్ఫామ్ మీద చాముకుంటా ఉంటే కప్పులు అందించిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. కాబట్టే ఇవాళ పేదవాళ్లకు ఇండ్లు కట్టించాలని చెప్పి భావించింది. కానీ అమ్మ సిద్దిపేటలో కట్టిన ఇల్లు కావచ్చు, హైదరాబాద్లో కట్టిన ఇల్లు కావచ్చు, మనం అనుకుంటున్నాం కేసీఆర్ కట్టించిందని చెప్పి. కానీ కానీ కేసీఆర్ కట్టించిన ఇల్లు తక్కువ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఇల్లే ఎక్కువ.
కేంద్రం రెండు లక్షల ముప్పై మూడు వేల ఇండ్లు ఇస్తే కేసీఆర్ కట్టినా అని చెప్పినాయి లక్షా డెబ్బై వేల రూపాయలు, లక్షా డెబ్బై వేల ఇండ్లు శాంక్షన్ ఇస్తే కట్టినవి లక్ష కూడా కట్టలే, పంచినవి ముప్పై వేల ఇండ్లు కూడా లేవు, ముప్పై వేల ఇండ్లు కూడా లేవు. ఇంతకుముందు రాణి రుద్రమ చెప్పినట్టుగా ఎందుకు పేదోళ్లకు టాయిలెట్ కట్టాలని చెప్పి ఆలోచన వచ్చింది. ఇవాళ అది పన్నెండు వేల రూపాయలదే కావచ్చు, పదమూడు వేల రూపాయలదే కావచ్చు, కానీ గుడిసెల్లో ఉన్న వాళ్ళ ఆడపిల్లలు కూడా చదువుకుంటున్నారు కాబట్టి, వాళ్ళు బయటికి పోవాలంటే సిగ్గుతో తలదించుకుంటా ఉన్నారు కాబట్టి నా ఆడబిడ్డల నా ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని కాపాడాలని పేదింటి బిడ్డగా, బాధను అనుభవించిన బిడ్డగా ఇవాళ టాయిలెట్స్ కట్టించిండు, దేశంలో ఇల్లు కట్టిస్తా ఉన్నాడు. ఇవాళ ఇక్కడ కనుక భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి ఉంటే ఇవాళ ఇక్కడ కూడా పేదవాళ్లకు నాలుగు లక్షలు ఐదు లక్షలు ఇండ్లు తెలంగాణ పేదలకు వచ్చేటివి. దేశంలో నరేంద్ర మోడీ గారు కట్టించిన ఇండ్లు అన్నీ తెలుసా? నాలుగు కోట్ల ఇండ్లు కట్టించిండు, నాలుగు కోట్ల ఇండ్లు కట్టించిండు. ఇక్కడున్న ముఖ్యమంత్రి మాత్రం మోడీ ఏందయా గీడి ఏందయా గాయనిచ్చేది, నేనే పేదవాళ్లకు ఐదు లక్షల నాలుగు వేల రూపాయలతో పల్లెటూర్లలో కట్టిస్తా, సిద్దిపేట హైదరాబాద్లో ఏడు లక్షల రూపాయలతో కట్టిస్తా అని చెప్పిండు. ఎంతమంది కట్టించిండు? కట్టిస్తే కొన్ని సిద్దిపేటలో కట్టొచ్చు, కట్టిస్తే కొన్ని సిరిసిల్ల కట్టవచ్చు, కట్టిస్తే గజ్వేల కట్టొచ్చు, కానీ ఎక్కడ కూడా రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఇల్లు కట్టిన సందర్భం లేదు. కాబట్టి రేపు మనకు ఇల్లు కావాలన్నా రావాలన్నా భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తేనే మన పేదింటి కళ నెరవేరుతా అని చెప్పి సందర్భంలో చేస్తా ఉన్నాం. చివరగా చివరికి ఒకటే మాట, ఎందుకంటే టైం కాలాతీతమైంది కాబట్టి ఒకటే మాట చెప్పిపోతున్నా. ఒక ఆయన చొచ్చుకుంటూ వచ్చిండు ఇప్పటిదాకా ఉన్నాడా ఇక్కడ? ఆయన ఉరికురికి వస్తున్నాడు. ఏంది అని అడిగినా నేను, ఏంది అని అడిగితే ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నా కొడుకు ఉక్రెయిన్లో చదువుకోవడానికి పోయిండు, యుద్ధం జరిగినప్పుడు ప్రాణం అరచేతిలో పెట్టుకొని బతికినా, కానీ మోడీ గారు నా దుఃఖాన్ని దూరం చేసిండు, నా బిడ్డను కాపాడి ఇంటికి ఇచ్చిండని చెప్తున్నాడు. ఇంటికి ఇచ్చిండు. అమ్మా, ఇది ఒక్కటే కాదు, మొన్న మన సైనికుడు మన సైనికుడు మన మన భూమిని కాపాడడానికి ఫ్లైట్లో పోయి అక్కడ పడితే, పాకిస్తాన్లో పడితే, ఆయన పేరు అభినందన్. ఆ అభినందన్ని పాకిస్తాన్లో పొల్లు పొల్లు కొట్టి, కొట్టడమే కాదు చంపే ప్రయత్నం చేస్తే మోడీ గారు ఒకటే వార్నింగ్ ఇచ్చిండు, నా అభినందన్ ఈ భారతమాత ముద్దు బిడ్డ, ఇప్పటికే చెయ్యి వేసి మమ్మల్ని కెలికిండ్రు, ఖబర్దారని చెప్పి హెచ్చరించి ఇరవై నాలుగు గంటల్లో అభినందన్ తీసుకొచ్చి అప్పచెప్పిన బిడ్డ మోడీ గారు.
మొన్న ఎనిమిది మంది సైనికులు ఎనిమిది మంది సైనికులు గల్ఫ్ దేశాలలో జైళ్ళల్లో ఉంటే ఆ ఎనిమిది మంది సైనికులను తీసుకొచ్చి మళ్ళీ మనకు అప్పచెప్పిన బిడ్డ ఇవాళ నరేంద్ర మోడీ గారు. ఇట్లా మన దేశం యొక్క రక్షణ కాకుండా మన దేశం యొక్క గొప్పతనాన్ని కాపాడుతున్న బిడ్డ కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారిని నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై తెలంగాణ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.